హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి, గుడివాడ వర్షిట్ లో వనితా షాపింగ్ కాంప్లెక్స్ లో లాస్ట్ షాప్ ఉందండి. ఒకవేళ మీరు ఎవరు రాగలని స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఈ రోజు వీడియోలో మంచి ఆఫర్ శారీస్ తెప్పించాం మేడం. చాలా లైట్ వెయిట్ పట్టు,
ఓకే, లైట్ వెయిట్ పట్టు,
సెల్ఫ్ బార్డర్ వస్తుందండి చీరలకి.
ఓకే,
చాలా లైట్ వెయిట్, అసలు బరువు అనేది అస్సలు ఉండదు. చక్కగా స్మాల్ లక్ష బూట లాగా డిజైన్స్ వచ్చింది. ఇది కట్టింగ్ పాయింట్ ఒక అర మీటర్ పైన వదులుతాడండి, Thirty to forty centimetres.
okay.
ఇది బ్లౌజ్ మేడం, బా బ్లౌజ్ అంచు కూడా ఇచ్చాడు మేడం.
బ్లౌజ్ కూడా పెద్దది వచ్చింది. అవును,
ఇవన్నీ రేట్ వైజ్ గా చాలా మంచి రేట్ వైజ్ గా ఇచ్చారండి. ఇవన్నీ యాక్చువల్లీ నాలుగు వందల తొంభై నుంచి ఐదు వందల పై రేంజ్ ఐటమ్స్ అండి. మంచి ఆఫర్లు వచ్చినాయి మేడం. ఏ సారీనా తీసుకుందాం, కేవలం అంటే కేవలం టూ నైన్టీ నైన్కి ఇస్తాం madam.
Two ninety nine,
Only two ninety nine. Colours, designs, colour set చూపిస్తాను. ఫోర్ శారీస్ అబోవ్ వాళ్ళు తీసుకుంటే టూ సెవెంటీ ఫైవ్కి ఇస్తాం మేడం.
two seventy five. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. శారీ విత్ బ్లౌజ్ అన్నమాట. ఎవరికైనా పెట్టుబడి పర్పస్ కైనా తీసుకోవచ్చండి చక్కగా.
కలర్ డిజైన్స్ చాలా ఉన్నాయండి అసలు దీంట్లో. రేట్ వైజ్ గా మీకు పెట్టుబడులు కానీ దేనికైనా లాంగ్ ఫ్రాక్స్ యూజ్ చేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదండి నాకు చేసి.
సూపర్ అండి, అసలు మంచి మంచి కలర్స్ అండి.
ఇవన్నీ కలర్ చార్ట్ మేడం, ఏవైనా తీసుకోవచ్చు చక్కగా, చాలా బాగుంటాయండి అసలు. Rate wise item two ninety nine. Four sarees తీసుకున్న వాళ్ళకి పదకొండు వందలకి నాలుగు ఇస్తాం మేడం.
ఓకే
మేడం
ఓకే,
మంచి క్వాలిటీ పట్టు అండి, క్లాస్ ఐటమ్ అండి.
ఏం పట్టు వస్తుందండి ఇది?
టోటల్ కంచి పట్టండి కంప్లీట్ గా.
కంచి పట్టు.
బిగ్ బార్డర్స్ అన్ని రకాలు వస్తాయి చూడండి.
సూపర్ అండి.
చేతులు
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటారండి. సింగిల్ శారీ దగ్గర నుంచి ఎన్ని శారీస్ కావాలన్నా చక్కగా కొరియర్ చేస్తారండి. ఇక ఇవన్నీ కంచి పట్టు శారీస్ లో బిగ్ బార్డర్, స్మాల్, ఇదైతే పైతానీ స్టైల్ అండి. పైతానీ స్టైల్లోనే కలర్స్ అన్నమాట. ఈ రెండు వచ్చాయి.
ఇంకా దీన్ని కావాలి
సూపర్ అండి. ఈ కలర్ చాలా బాగుంది. ఇవి లెహంగా పర్పస్ కి కూడా కస్టమైజేషన్ చేసుకుంటున్నారండి.
చూడండి,
పైతానీ స్టైల్లో మూడు వచ్చే కలర్స్ అయితే.
ఎంత బాగుంది బిగ్ బార్డర్.
వావ్, సూపర్ ఉందండి అసలు. ఇది ఎంత పడుతుందండి price?
ఇట్లాంటి ఇలాంటి Item అన్ని రెండు వేల ఐదు నుంచి మూడు వేల రేంజెస్ ఐటమ్ అండి. మంచి ఆఫర్స్ ఇస్తామండి, మంచి క్లాస్ ఆఫర్ అండి. ఏ సరైనా తీసుకోండి, కేవలం ట్వెల్వ్ నైన్టీ నైన్కి ఇస్తాం madam.
Twelve ninety nine.
Only twelve ninety nine. ఇంత హైలైట్ ఐటమ్ మీకు ఎక్కడ ఈ రేంజ్ లో దొరకదండి, ఇంత గ్యారంటీగా చెప్పండి. అసలు క్లాస్ ఐటమ్స్.
ఏదైనా పన్నెండు తొంభై తొమ్మిది. సూపర్ అండి.
చీర కూడా మీరు అసలు మిస్ అవ్వలేదండి, ఎంత గ్యారంటీకి ఇస్తాను. ఎంత పెద్ద పైతానీ బార్డర్.
వావ్,
టెన్ శారీస్ వాళ్ళకి ట్వెల్వ్ ఫిఫ్టీకి ఇస్తామండి, టెన్ శారీస్ తీసుకునే వాళ్ళకి అయితే. తెలంబరావు చీర కూడా ఇచ్చాడు.
భలే వచ్చాయండి. ఏదైనా పన్నెండు తొంభై తొమ్మిది, ట్వెల్వ్ హండ్రెడ్ నైన్టీ నైన్.
ఇక్కడ డిజైన్ ఇస్తాం, కింద ఇస్తాం. ఏ శారీనా లుకింగ్ మాత్రం ఎంత బాగుంటుందంటే మిస్ చేయలేరండి, ఎంత గ్యారంటీ ఇస్తాను.
సూపర్ అండి,
ఇది ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను, ఎందుకంటే ఈ ఐటమ్ అనేది బాగా రన్నింగ్ ఐటమ్. మాకు క్వాలిటీ కానీ పళ్ళు కానీ చూస్తే అసలు ఏదైనా రెండు వేల ఐదు తక్కువ ఎక్కడ రాదండి, గ్యారంటీకి ఇస్తామండి. క్లాత్ చూడండి ఎంత బాగుంది.
సూపర్ ఉందండి అసలు. ఏదైనా twelve hundred ninety nine. Wow, నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేయండి. లేదు నియర్ బై ఉన్నామంటే చక్కగా షాప్ కి విజిట్ చేయండి. బ్లౌజ్
కట్చింగ్ పాయింట్ బ్లౌజ్ కాదు, బ్లౌజ్ ఆల్రెడీ ముందు ఇచ్చేస్తాం మనం.
బ్లౌజ్ చూసాం కదా, సారీ, ఇది కట్ చెంగు పాయింట్.
కట్చింగ్ పాయింట్ మేడం.
ఓకే, పళ్ళు పక్కనే బ్లౌజ్. ఓకే
సెట్స్ అండి,
ఓకే,
సూపర్ ఐటమ్ అండి. లాస్ట్ వీడియోలో కూడా మనం ఈ ఐటమ్ పెట్టాము, అది స్టాక్ అనేది వెంటనే అయిపోయిందండి.
lehenga set.
అయితే ఇది రీస్టాక్ అయింది మేడం మళ్ళా.
ఓకే,
ఇది వచ్చి దుపట్టా అండి.
చాలా పెద్దగా ఉంటుంది మేడం. ఇవన్నీ మనం ఎనిమిది యాభై నుంచి తొమ్మిది వందలు అమ్మే ఐటమ్స్ ని మనం ఆఫర్ లో ఫైవ్ ఫిఫ్టీ పెట్టామండి, సింగిల్ పీస్.
ఫైవ్ ఫిఫ్టీ. ఒక్కసారి బ్లౌజ్ కూడా.
ఒకసారి బ్లౌజ్ చూపిస్తాను, బ్లౌజ్ కూడా చూపిస్తాను.
ఏదైనా ఐదు వందల యాభై రూపాయలండి. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
ఓకే,
వీటిలో కలర్స్ డిజైన్స్ బాగా వచ్చాయి. నేను ఒక్కసారి ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తాను, ఎందుకంటే మీరు చూస్తేనే అర్థమైంది. ఇది కలంకారీ బార్డర్, డిజైనర్ బ్లౌజ్. ఇది
ఇది దుప్పటా వస్తుందండి. ఏదైనా ఐదు వందల యాభై,
ఇలా సిక్స్ కలర్స్ సిక్స్ డిజైన్స్ వస్తాయండి. Six to six set to set తీసుకునే వాళ్ళకి మనం స్పెషల్ రేట్ ఇచ్చామండి లాస్ట్ వీడియోలో four ninety nine.
Four ninety nine.
Same ఇప్పుడు కూడా అలా ఇస్తాను అనమాట ఫోర్ నైన్టీ నైన్లో.
సూపర్ అండి, అసలు మంచి మంచి కలర్స్. That ఈ బార్డర్ కి అయితే లేస్ బార్డర్ కూడా అటాచ్ చేశారండి. ఫుల్ ట్రెండ్ కదా ఇప్పుడు ఇది.
చూడండి ఎంత బాగున్నాయి దుపట్టా అన్ని చాలా పెద్దగా ఉన్నాయి, అసలు చాలా క్లాస్ ఉన్నాయి. సిక్స్ టు సిక్స్ పీస్ చూపిస్తాను మీకు. కంప్లీట్ గా దుపట్టా ఐడియా వస్తే మీకు ఇంకా ఏ డౌట్ లేకుండా తీసుకోవచ్చు. ఫోర్త్ కలర్
సూపర్ అండి, అసలు మామూలుగా లేదు ఈ కలర్ అయితే, చాలా బాగుంది. ఇది ఇంకొక కలర్ అండి, బాగుంది.
ఫోటోలో వచ్చే చున్నీ వస్తాయండి.
ఓకే,
ఫిఫ్త్ కలర్, ఇది వచ్చి సిక్స్త్ కలర్ అండి.
ఏదైనా ఫైవ్ ఫిఫ్టీ అండి. సిక్స్ పీస్ తీసేసుకుంటే four ninety nine.
Four ninety nine madam. Sixth colour. ఏంటంటే ఇవన్నీ డోలా సిల్క్ క్వాలిటీలో మంచి క్వాలిటీలో తయారైన సరుకు అండి. టోటల్ గా మంచి క్వాలిటీ,
ఓకే
చాలా మంచి క్వాలిటీ అన్నమాట. ఏ పీస్ అని తీసుకుని కేవలం అంటే కేవలం ఫైవ్ ఫిఫ్టీ. పట్టు sarees మేడం, పెళ్ళిళ్ళ సీజన్ కి సూపర్ ఐటమ్ మేడం.
ఓకే,
అన్ని రెండు వేలు ఆ రేంజ్ అమ్మిన ఐటమ్, లైట్ వెయిట్ పట్టు మేడం, కళాకృతి పట్టు మేడం. రెండు వేలు మనం ఆఫర్స్ లో పెట్టాం మేడం. మంచి ఛాన్స్ రేట్ ఇస్తాం మేడం. ఏ సారీ అయినా తీసుకుని మేడం, కేవలం అంటే కేవలం సెవెన్ నైన్టీ నైన్కి ఇస్తాం madam.
seven ninety nine.
Only seven ninety nine.
Okay,
Colours designs చాలా బాగున్నాయండి.
ఏం పట్టు అన్నారండి?
ఇవన్నీ కళాకృతి పట్టు మేడం, చాలా వండర్ఫుల్ ఐటమ్ అండి అసలు.
కళాకృతి పట్టు.
చాలా క్లాస్. ఈరోజు లక్ష బూట వచ్చింది. అన్ని రకాల డిజైన్స్ వస్తాయండి. అసలు ఏ శారీనా మీరు వదలలేరండి, ఎంత గ్యారంటీకి ఇస్తానండి. లైట్ వెయిట్ అండి, ప్లస్ అసలు బరువు అనేది సింగిల్ ఎన్పి ఉంటుందండి. ఎంత బాగుంటాయండి ఐటమ్స్ అనేది.
సూపర్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ భలే వచ్చాయండి.
ఏంటంటే టోటల్ గా హోల్సేల్ రేటే చెప్పేస్తాం మేడం. మనం దీనిలో టెన్ పీస్ తీసుకుని మాకు స్పెషల్ రేట్స్ లేదండి, దీంట్లో రాదండి. ఇది ఆఫర్ లో పెడతామండి. ఆఫర్స్ లో ఎక్కువసేపు రావండి. కాబట్టి సింగిల్ శారీ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. ఒక్కసారి ఓపెన్ చేస్తాను, చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుంది అంటే అసలు మిస్ అవ్వలేమండి దీన్ని.
వావ్, సూపర్ వచ్చిందండి.
బార్డర్ తో సహా
Price seven seven ninety nine, sorry seven ninety nine అండి.
seven ninety nine madam.
కళాకృతి పట్టు
Super high range quality, అసలు చాలా వస్తాయి,
super colour అసలు. వీడియోని లైక్ చేయండి అండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి వీడియోస్ వస్తాయండి, లేకపోతే రాదు. కళాకృతి పట్టు సెవెన్ నైన్టీ నైన్ రూపీస్ అండి. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది, మీరు త్వరగా వస్తేనే షాపింగ్ చేసుకోవచ్చండి, లేకపోతే స్టాక్ అయితే అయిపోతుంది.
చాలా కలర్స్ వస్తాయి. ఇవి కలర్ డిజైన్స్. ఇవి కూడా డిజైన్ పట్టి రోజు అంతా డిజైన్ పట్టు సెక్షన్స్ చూపిస్తాను ఎక్కువ, ఎందుకంటే పెళ్లి సీజన్ బాగున్నాయని.
ఓకే,
సిల్వర్ పట్టు మేడం.
సిల్వర్ పట్టు.
ఎస్ మేడం, ఐటమ్ అండి. ఇది పళ్ళు వస్తుందండి, ఇలా పళ్ళు వస్తుంది.
ఈ పేస్టల్ షేడ్స్ అన్ని ఇన్స్టాలో ఫుల్ ట్రెండ్ అండి ఇప్పుడు.
డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడండి.
Designer blouse
rate wise చాలా మంచి రేంజ్కి వచ్చిందండి. ఇప్పుడు ఏ సారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఆరు వందల యాభై రూపాయలు మేడం, కేవలం Only six ఫిఫ్టీకి వచ్చిందండి.
six fifty.
ఫైవ్ కలర్స్ ఇస్తానండి. సెట్ సెట్ తీసుకునే వాళ్ళకి ఆరు సెట్ సెట్ తీసుకునే వాళ్ళకి కేవలం సిక్స్ హండ్రెడ్కి ఇస్తాం మేడం.
ఓకే,
కుప్పడం పట్టండి, చాలా నైస్ క్వాలిటీ వచ్చింది.
Kuppadam పట్టు. ఓకే,
ఇవన్నీ పద్నాలుగు పదిహేను వందల రూపాయల క్వాలిటీ వస్తున్నాయండి మార్కెట్లో. ఇవన్నీ అంటే బాగా డిమాండ్గా ఉన్న ఐటమ్ అండి. ఇప్పుడు పెళ్లి సీజన్ లో మనం స్పెషల్ రేంజ్ లో తెప్పించామండి. ఇవి కూడా ఏ సారీ తీసుకోమండి, కేవలం అంటే కేవలం ఎయిట్ ఫిఫ్టీకి ఇస్తాం madam.
eight fifty sari with blouse.
Eight fifty sari with blouse. Colours మాత్రం చాలా అద్భుతంగా ఉంటాయి మేడం, సూపర్గా ఉంటాయి కలర్స్. ఈ కలర్ అంటే ఎక్సెల్ ఒక మన కోలాటంకి ఇవన్నీ ఫిఫ్టీ శారీస్ అడగారు మేడం, ఇంత డిమాండ్ ఐటమ్ అన్నమాట.
సూపర్ అండి, అసలు భలే ఉన్నాయండి.
సిల్వర్ వచ్చి సిల్వర్ బుట్టీస్ వస్తాయి, ఇవన్నీ
సిల్వర్ బుట్టి, గోల్డ్ బుట్టి రెండు ఉన్నాయి.
రెండు కలిసి వస్తాయి అన్నమాట. ఇవి బల్క్ గా తీసుకునే వాళ్ళకి ఇంకా స్పెషల్ రేట్స్ ఇస్తామండి ఇవి.
ఇవన్నీ కలర్స్ మేడం. ఏ శారీ తీసుకోండి, కేవలం అంటే కేవలం ఎయిట్ ఫిఫ్టీ అండి.
ప్యూర్ జార్జెట్.
పళ్ళు వస్తుంది మేడం, చాలా క్లాస్ గా ఉంటుంది.
ఇదంతా శారీ పళ్ళు. సో
బ్లౌజ్ ఏమో డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు మేడం. ఇవన్నీ ఇలా బ్లౌజ్ వస్తుంది.
designer blouse. ఓకే,
ఎన్ని పద్నాలుగు పదిహేను వందలు అమ్మే క్వాలిటీస్ మేడం. మనం ఇది ఆఫర్స్ లో పెట్టామన్నమాట. ఏ సైజ్ అయినా తీసుకున్నాం, కేవలం అంటే కేవలం సిక్స్ నైన్టీ నైన్కి ఇస్తాం madam.
six ninety nine.
Yes madam,
ఇవి పెట్టుబడి పర్పస్ కి కూడా తీసుకుంటున్నారండి.
ఆఫర్స్ లో వచ్చినాయి అనమాట.
ఏదైనా six ninety nine,
colour chart కానీ అన్ని ఆఫర్స్ అండి. ఇవి కలర్స్ వస్తాయండి మాకు.
ఆరు తొంభై తొమ్మిది.
Yes madam.